సమ్మర్ టైంలో ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ deep fries, oil based foods కాకుండా సింపుల్గా తింటే డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది, మనకి రోజంతా హాయిగా ఉంటుంది. అందుకే ఈరోజు రైస్లో తినడానికి నేను మీకు నాలుగు సింపుల్ రెసిపీస్ చూపించబోతున్నాను. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
ఈ రెసిపీ కోసం నేను బాగా పండిన టొమాటోల్ని తీసుకుంటున్నాను. ఇలా మంచి రెడ్ కలర్లో ఉన్న టొమాటోలు వాడితే పచ్చడిలో చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా పైన ఉన్న తొడిమ పార్ట్ కట్ చేసి వీటిని రఫ్గా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేయాలి. ఎలానో వీటిని గ్రైండ్ చేస్తాం కాబట్టి ఫైన్గా కట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఒక ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె పోసి అందులో పావు టీ స్పూన్ అంత మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేయించాలి. మెంతులు ఎక్కువగా వేస్తే మొత్తం చేదుగా అయిపోతుంది, సో అది కొంచెం చూసి వేసుకోవాలి. నెక్స్ట్ నేను కట్ చేసి ఉంచిన టొమాటోస్ని వేస్తున్నాను. వీటితో పాటు స్కిన్ తీసేసిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, మధ్యలోకి కట్ చేసిన ఆరు పచ్చిమిరపకాయలని కూడా వేస్తున్నాను. మీకు కారం ఎక్కువగా వద్దనుకుంటే మిర్చి కాస్త తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక చిన్న చింతపండు ముక్క కూడా వేస్తున్నాను. టొమాటోస్లో లైట్గా పులుపు ఉంటుంది కాబట్టి ఇది మరీ ఎక్కువ వేయనవసరం లేదు. నెక్స్ట్ ఇందులో నేను ఒక కప్ అంత ఫ్రెష్ కొత్తిమీర వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి. అలాగే నేను అరకప్పంత పుదీనా ఆకులు కూడా వేస్తున్నాను. పుదీనా వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అలా అని ఎక్కువ వేస్తే పుదీనా ఫ్లేవర్ బాగా డామినేట్ చేస్తుంది. సో ఇలా జాగ్రత్తగా చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుతున్నాను. ఉప్పు ముందే వేస్తే టొమాటోస్ ఇంకా త్వరగా మగ్గిపోతాయి. ఈ ప్యాన్కి ఒక మూత పెట్టి వీటిని కనీసం ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇవన్నీ చక్కగా కుక్ అయ్యి కనిపిస్తాయి. ఇప్పుడు పొయ్యి కట్టేసి వీటన్నిటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి నీళ్లు పోయకుండా గ్రైండ్ చేయాలి. అప్పుడే పచ్చడి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది.
దీన్ని మొత్తం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ పచ్చడికి తాలింపు కోసం ఒక చిన్న గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి. ఆ తర్వాత తాలింపుని పచ్చడిలో వేసి కలపచ్చు. ఎంతో టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా ఉండే మన tomato kothimeera pachadi తయారైనట్టే. ఈ పచ్చడిని మీకు నచ్చినట్టు అన్నంతో కానీ ఇలా వేడివేడి ఇడ్లీ లేదంటే దోశతో కానీ హ్యాపీగా సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
సో ఈ రెసిపీని జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేయచ్చు. నేను ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టాను. దీంట్లో మనం అరకప్పు కందిపప్పు నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టాను ఒక వన్ అవర్. ఇది మనం ఫస్ట్ వేసేస్తాం. కొంచెం నీళ్ళతో పాటే వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో రెండు చిన్న టొమాటోలు, మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లం బాగా సన్నగా తరిగి వేస్తున్నాను, కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు. నేను ఇప్పుడు కల్లుప్పు వాడుతున్నాను, మీరు మామూలు టేబుల్ సాల్ట్ కూడా వాడుకోవచ్చు. జస్ట్ ఒక మిక్స్ చేసేసి ఇంకా కొంచెం నీళ్లు పోయాలి. ఇప్పుడు నేను నీళ్లు పోస్తున్నాను. పప్పు కంప్లీట్గా మునిగేంత వరకు మనం నీళ్లు పోయాలి. అట్లీస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కప్స్ ఉంటుంది. సో నీళ్లు పోసేసి ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టి దీన్ని ఒక నాలుగు విజిల్స్కి ప్రెషర్ కుక్ చేద్దాం. మీడియంలో పెట్టి మీరు దీన్ని ప్రెషర్ కుక్ చేయండి. సో ఇప్పుడు ప్రెషర్ రిలీజ్ అయిపోయింది, తెరిచి చూద్దాం.
సో పప్పు బాగా ఉడికింది చూసారా. జస్ట్ ఇట్లా మిక్స్ చేసేసుకోండి బాగా. సో దీంట్లో ఫ్లేవర్స్ మీరు చూస్తే చాలా మైల్డ్ ఫ్లేవర్సే, సింపుల్ అనమాట. ఇది చాలా సింపుల్. సో బ్యాచులర్స్, స్టూడెంట్స్, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకంతా కూడా ఇది చాలా సింపుల్ రెసిపీ అనమాట. సో బాగా మిక్స్ చేసేసేయండి. పప్పు బాగా మ్యాష్ అయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే తాలింపు. ఇప్పుడు నేను ఇవాళ నెయ్యితో తాలింపు చేయబోతున్నాను. ఆ ఫ్లేవర్స్ దాంట్లోనే చాలా బాగుంటుంది. కావాలంటే మీరు నూనె కూడా తీసుకోవచ్చు. తాలింపు గరిటె బాగా వేడెక్కిన తర్వాత నెయ్యి పోసేసి ఇప్పుడు దీంట్లో మినపప్పు, పచ్చిశనగపప్పు కొంచెం, ఆవాలు, కొద్దిగా జీలకర్ర. సో ఫస్ట్ దీన్ని కొంచెం లైట్గా రోస్ట్ చేసేద్దాం. సో ఇలాంటి సింపుల్ డిషెస్ మీరు ఇంట్లో చేసుకుంటారా? కమెంట్స్లో చెప్పండి. టైం లేనప్పుడు ఇలాగ క్విక్గా ఏదైనా చేయాలంటే ఇది ఒక పర్ఫెక్ట్ డిష్ అని చెప్పచ్చు. కొంచెం వేడి అన్నంతో ఇది కలుపుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇప్పుడు ఆవాలు చిటపటలాడుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఎండుమిరపకాయలు, ఇంగువ కొంచెం, అండ్ అఫ్ కోర్స్ కరివేపాకు. అబ్బో, I didn't expect that. Total surprise. <laughs> Oh my God. Okay, that's what I say, firecrackers. I'm fine. Nothing happened to me. సరే, ఇప్పుడు ఈ తాలింపుని అట్లానే మనం కుక్కర్లో వేసేద్దాం. వావ్, అసలు ఆ వాసన గమ గమ మంచి వాసన. జస్ట్ క్విక్గా మిక్స్ చేసేసి, సో దీంట్లో ఫినిషింగ్ టచెస్ ఏంటంటే కొంచెం లెమన్ జ్యూస్ వేయాలి. సో ఫ్రెష్ లెమన్ జ్యూస్ దీంట్లో నేను ఇప్పుడు స్క్వీజ్ చేయబోతున్నాను. ఒక లెమన్ తీసుకున్నాను. సో కొంచెం లైట్గా ఆ పులుపు టేస్ట్ ఉంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్ టచెస్ ఇంకోటి ఏంటంటే ఫ్రెష్ కొత్తిమీర బాగా చాప్ చేసి దీంట్లో వేసేద్దాం. సో మన kandi kattu రెడీ. అసలు వాసన కానీ చూస్తుంటేనే అసలు చాలా బాగుంది. ఎంత సింపుల్ డిష్ చూడండి, అసలు జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. రెండు టిప్స్ అండి. పప్పు ముందే మీరు నానబెట్టుకుంటే ఇది జస్ట్ టెన్ మినిట్స్ ఈ రెసిపీ. సో అది మర్చిపోకుండా నానబెట్టుకొని చేసుకోండి. సపోజ్ టైం లేకపోతే కూడా పర్వాలేదు, నానబెట్టకపోతే ఒక ఎక్స్ట్రా ఒక రెండు మూడు విసిల్స్ ఎక్స్ట్రా పెట్టుకుంటే కూడా పప్పు మీకు బాగా ఉడికిపోతుంది.
ఈ రెసిపీ కోసం నేను అరకిలో అంత ఫ్రెష్ పొటల్స్ తీసుకుంటున్నాను. వీటికి ఉన్న తొడిమెలు కట్ చేసి ఇలా పొడవుగా సన్నటి స్ట్రిప్స్లా కట్ చేయాలి. ఇందులో గింజలు ఉంటే వాటిని కూడా కట్ చేసి తీసేయాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసి వేయించాలి. ఇందులో చిన్నగా తరిగిన మూడు ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. వీటిని కనీసం ఐదు నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని దంచి ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కాశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర పొడి వేసి అంతా బాగా కలపాలి. గ్రేవీ బాగా రెడీ అయింది కాబట్టి ఇందులో నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పొటోల్స్ వేసి కలుపుతున్నాను. వీటన్నిటికీ కూడా మసాలా బాగా పట్టేట్టు కలపాలి. సో ఇలా మసాలా మొత్తం ఈ పొటోల్స్కి బాగా పట్టిన తర్వాత ఇందులో ఒక కప్ అంత నీళ్లు పోసి మొత్తం అంతా కలపాలి. పొటల్స్ ఎప్పుడు ఉడకటానికి కొంచెం టైం తీసుకుంటాయి. అందుకని కడాయికి ఒక మూత పెట్టేసి వీటిని మీడియం లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు ఉడికించాలి. ఆ తర్వాత చూస్తే మీకు బాగా ఉడికి కనిపిస్తాయి. ఇవి ఇంకా పచ్చిగా ఉంటే మీరు ఇంకొక ఐదు పది నిమిషాలు ఎక్స్ట్రా ఉడికించుకోవచ్చు. వీటిల్లో పచ్చిదనం పూర్తిగా పోయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అంత గరం మసాలా పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల ఆమ్చూర్ పొడి వేసి రెండు మూడు నిమిషాలు వేయించాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలపాలి. అంతే, చపాతీ ఫుల్కాలోకి ఎంతో టేస్టీగా ఉండే పొటోల్స్ మసాలా కూర తయారైనట్టే. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక మిక్సర్ జార్లో అరకప్ తురిమిన పచ్చి కొబ్బరి, తరిగిన ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, పావు టీ స్పూన్ పసుపు వేసి రుబ్బాలి.
ఇందులో కొన్ని నీళ్లు పోసి ఇప్పుడు మెత్తగా అయ్యేట్టు రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, మసాలా పేస్ట్ ఇలా స్మూత్గా ఉండాలి. దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో అర లీటర్ పెరుగు తీసుకుంటున్నాను. ఇందులో ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేస్తున్నాను. ఇది మొత్తం పెరుగులో బాగా కలిసేట్టు ఒక విస్క్తో కలుపుతున్నాను. majjiga pulusu జారుగా అవడానికి కొన్ని నీళ్లు కూడా పోసి కలపాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి ఉంచాలి. నేను ఇందులో ఆల్మోస్ట్ రెండు టీ స్పూన్ల అంతా ఉప్పు వేశాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మజ్జిగ పులుసులోకి తాలింపు కోసం ఒక కడాయిలో కొంచెం కొబ్బరి నూనె వేస్తున్నాను. మీ దగ్గర కొబ్బరి నూనె లేకపోతే దానికి బదులు మీరు రెగ్యులర్గా వాడే వంట నూనె కూడా వాడుకోవచ్చు. కానీ కొబ్బరి నూనె వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ, ఒక ఎండుమిరపకాయ, కొన్ని కరివేపాకులు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయని వేసి కలపాలి. ఉల్లిపాయలన్నీ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ పచ్చిదనం పోయేంత వరకు వేస్తే చాలు. ఇప్పుడు పొయ్యి కట్టేసి ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగ మిశ్రమాన్ని వేసి అంత బాగా కలపాలి. మజ్జిగని పొయ్యి కట్టేసిన తర్వాత వేస్తే బాగుంటుంది, లేకపోతే పెరుగు విరిగిపోయినట్టు తయారవుతుంది. ఇప్పుడు మళ్ళీ రుచి చూసి మీకు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. అంతే, చాలా రుచికరమైన majjiga pulusu తయారైనట్టే. దీన్ని అన్నంతో కలిపి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఈ సింపుల్ వెజ్ మీల్ ఎంత బాగుందో. చిటికిలో ఇవన్నీ చేసేయచ్చు. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.